ఆప్యాయంగా పిలుస్తారు కాబట్టి మాకు కూడా ఇక్కడికి రావటం చాలా సంతోషంగా ఉంది. అండ్ మీ ప్రాంతానికి ఈ వార్డుకి సంబంధించి ఇంతవరకు మా దృష్టికి ఏమొచ్చినా కూడా అన్నీ చేసి ఇవ్వటం జరిగింది. సో గుడి పక్కన ఒక ఇలాంటి కళ్యాణ మండపం లాంటిది ఉంటే చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకోవడానికి బాగుంటుందని మన వాళ్ళు అడగగానే టీటీడీ వాళ్ళతో మాట్లాడి సో జగనన్న సమావేశ మందిరాన్ని ఇక్కడ కట్టడం జరిగింది. మన దేశమ్మ టెంపుల్లో ఒకటి, ఇక్కడ టెంపుల్ దగ్గర ఒకటి, అలాగే గేట్ పుత్తూరులో టెంపుల్ దగ్గర ఒకటి. టెంపుల్ దగ్గర ఎందుకు పెట్టాము అంటే మన వాళ్ళకి భగవంతుడి మీద భక్తి నమ్మకం ఎక్కువ కాబట్టి సో వాళ్ళు ఏ మంచి కార్యక్రమం అయినా గుడి దగ్గరకు వచ్చి చేసుకుంటారు. సో అలాంటి చోట ఇలాంటి ఒక హాల్ కనుక ఉంటే మీ బంధుమిత్రులందరినీ పిలుచుకొని మంచిగా చేసుకుంటారన్న ఉద్దేశంతో ఇది చేసి ఇవ్వటం జరుగుతుంది. సో అలాగే మీ ప్రాంతంలోనే ఒక ప్లేస్ చాలా ఊర్లో ఉన్న చెత్త అంతా డంపింగ్ చేసేసి అది ఒక ఇల్లీగల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనగానే దాన్ని మేము ఒకసారి జేసీబీలు అన్నీ పెట్టి క్లీనింగ్ చేయించడం జరిగింది. ఆ తర్వాత ఆ ప్లేస్లో ఇప్పుడు ఒక అందమైన పార్క్ని సో కుటుంబ సమేతంగా మీరు ఎంజాయ్ చేసేలాగా, పిల్లలు ఆడుకునేలాగా, మీరు వాకింగ్ చేసి ఆరోగ్యంగా ఉండేలాగా ఒక మంచి పార్కుని నిర్మించడం జరిగింది. అలాగే మన రోడ్డు మొన్న వర్షాల్లో కొట్టుకుపోతే దాన్ని ఇప్పటికైతే నార్మల్ రిపేర్లు చేయించి ఇప్పుడు అందరూ వెళ్ళేలాగా చేశాము. సో బ్రిడ్జ్ కమ్ గేట్స్ కూడా పెట్టాము. ఎందుకంటే నెక్స్ట్ వర్షాలు వస్తే ఆ వాటర్ స్టోర్ అయ్యి చుట్టుపక్కల ఉన్న బోర్లు అన్నీ కూడా నీళ్లు ఉండే విధంగా 8 కోట్లకు పైగా శాంక్షన్ చేయించాము. టెండర్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు మొదలు పెట్టమన్నా మొదలు పెట్టేదానికి రెడీగా ఉన్నాం. కానీ అదే నిన్న అడిగితే మరి ఎలక్షన్ టైంలో మనం ఇప్పుడు వర్క్ చేస్తే మీరు తిరుక్కొని వెళ్ళాలి, మళ్ళీ అదేమన్నా నెగిటివ్ అవుతుందో ఒకసారి మాట్లాడి చేద్దామన్నారు. సో మీరు ఎప్పుడు చెప్పినా వర్క్ చేయడానికి కాంట్రాక్టర్ రెడీగా ఉన్నారు. సో అది కూడా చేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ దగ్గరలో ఉన్న శ్మశానాన్ని కూడా ఎలక్ట్రిక్ క్రిమినేషన్స్, అంటే ఇప్పుడు చాలా చోట్ల మీరు చూస్తే శ్మశానాలకి స్థలం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకే ఈరోజు గౌరవంగా చనిపోయిన వాళ్ళని మనం భగవంతుడి దగ్గర చేర్చడానికే ఈ యొక్క కరెంటు గ్యాస్తో సంబంధించిన ఎలక్ట్రిక్ క్రిమినేషన్ షెడ్స్ పెట్టాం. సో 1 అవర్లో ఒక బాడీ దాంట్లో కాలటం జరుగుతుంది. ఆ పొల్యూషన్ బయటికి రాకుండా పొల్యూషన్ అక్కడే ఫిల్టర్ చేసే విధంగా అన్నీ కూడా మెజర్మెంట్స్ తీసుకున్నాం. లేకపోతే అక్కడ కాలుస్తుంటే ఆ గాలులంతా మీ సైడ్ రావటం, ఆ వాసన, మళ్ళీ మీకు ఆ కెమికల్స్ కూడా ఇబ్బంది పడతాయి. కాబట్టి దానికి కూడా చర్యలు చేపట్టాం. వర్క్ కూడా శరవేగంగా జరుగుతుంది. ఇంకా ఈ 1 వీక్లో అయిపోవచ్చు. సో అలాగే ఇంకా ఏమైనా కావాలి అన్నా కూడా ప్రభుత్వం తరఫున మేము చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉన్నాం. ఇప్పటి వరకైతే మేము పార్టీ చూడలేదు, కులం చూడలేదు. ఎవరు పేదవారైనా లబ్ధిదారులైనా వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చే అన్ని సంక్షేమ పథకాలను అందిస్తున్నాం. అలాగే గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా మీరు కోరుకున్న వాటిని కూడా ఈరోజు చేసిస్తున్నాం. సో మళ్ళీ జగనన్న అక్కడ ముఖ్యమంత్రి అయి ఇక్కడ మళ్ళీ మీ ఆడబిడ్డ అయిన నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యే చేస్తే మళ్ళీ 5 సంవత్సరాలు మీకు సర్వీస్ చేయడానికి, మీకు మరింత సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించడానికి మేము ఎప్పుడూ సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ.